Hello, welcome to Aaradhya simple Telugu vantalu. ఈరోజు మన recipe baby potatoes gravy curry. ముందుగా బేబీ పొటాటోస్ని కుక్కర్లో వేసి 2 టైమ్స్ వాష్ చేసుకొని అందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీసి చూస్తే పొటాటోస్ ఉడికిపోయి ఉంటాయి. వాటిని పైన తోలు తీసేసి పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ పొటాటోస్ని అందులో వేసి టాస్ చేసుకుంటూ కలపండి. తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసి మరొకసారి కలిపి పొటాటోస్ అన్ని బ్రౌన్ కలర్ వచ్చాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత 3 యాలకులు, 2 లవంగాలు, కొద్దిగా బండ పువ్వు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్స్ వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి బాగా కలపండి. తర్వాత అందులోనే 1 స్పూన్ సాల్ట్ వేసుకొని కలపండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ త్వరగా ఉడికిపోతుంది. తర్వాత అందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేయండి. ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ అనేది చక్కగా ఫ్రై అయ్యాక 3 టమాటాలని గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ని వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. అదంతా ఒకసారి కలుపుకోండి. లో ఫ్లేమ్లో టమాటాని ఉడకనివ్వండి. ఇక్కడ నేను మిక్సీలో ఒక హాఫ్ కప్పు పెరుగు, 1 స్పూన్ కారం, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా పెరుగుని గ్రైండ్ చేసుకోవడం వల్ల పెరుగు అనేది కర్రీలో లంప్స్ లాగా ఉండదు. ఇదంతా వేసుకొని మరొకసారి కలిపి కొద్దిగా వాటర్ పోసుకోండి. మీకు సరిపడంత నీళ్లు పోసుకోండి. ఒక మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి మరొకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిచ్చి తర్వాత కొద్దిగా గరం మసాలా వేసి ఒకసారి కలిపి ఇంకో 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఇంకో 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, tasty baby potato curry ready. దీన్ని మీరు చపాతీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఈ వీడియో